Yes, breaking లో చూసాం. తెలంగాణలో గ్రూప్ వన్ పరీక్షలపై దాఖలైన పిటిషన్లపై తీర్పు రిజర్వ్ చేసింది హైకోర్టు. పరీక్షకి రీనోటిఫికేషన్ రిజర్వేషన్లను సవాల్ చేస్తూ రెండు పిటిషన్లు దాఖలవగా తప్పుడు ప్రశ్నలు తొలగించి మెరిట్ జాబితా మళ్లీ విడుదల చేయాలని పిటిషనర్లు కోరారు. అయితే నిపుణుల కమిటీ అన్ని పరిశీలించాకే కీ రూపొందించామని టీజీపీఎస్సీ కోర్టుకు వివరించింది. పిటిషన్లను కొట్టివేయాలని విజ్ఞప్తి చేసింది. పిటిషనర్లు టీజీపీఎస్సీ తరపున వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష నేపథ్యంలో హైకోర్టు తీర్పు కీలకంగా మారింది. లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి ఇదే అంశానికి సంబంధించి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఏం జరిగింది? యాక్చువల్ హైకోర్టు ఏం చెప్పింది? అలాగే మెయిన్స్ పరీక్షకు సంబంధించి కానీ ఎలాంటి వాదనలు జరిగాయి, ఎలాంటి వివరణ ఇచ్చింది?
రమణబాబు, తెలంగాణ హైకోర్టులో గ్రూప్ వన్ సంబంధించి పిటిషన్లపై ఇవాళ ఏదైతే పిటిషనర్ తరపున న్యాయవాదులకు సంబంధించి వాదనలకు సంబంధించి హైకోర్టు ఇవాళ విచారణ చేసి జరిపింది. అయితే ఆ ముఖ్యంగా ఇటు కీ వెరిఫికేషన్ రీ నోటిఫికేషన్ తో పాటు కీ వెరిఫికేషన్, ఇటు ఎస్టీ రిజర్వేషన్లను సంబంధించి సవాల్ చేస్తూ రెండు పిటిషన్లు తెలంగాణ హైకోర్టులో దాఖలయ్యాయి. అయితే ఇవాళ విచారణకు సంబంధించి ఇటు కీ వెరిఫికేషన్, ఇటు రీ నోటిఫికేషన్ సంబంధించి విచారణకు సంబంధించి ఏదైతే పిటిషన్ తరపున న్యాయవాదులు వాదనలు వినిపించారో, ఒకవైపు ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించి కూడా వాళ్ళకు ఉండబడిన రిజర్వేషన్స్ వాళ్ళకు ఇవ్వట్లేదు, ప్రాధాన్యత కల్పించట్లేదు అంటూ కూడా ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించి సవాల్ చేస్తూ రెండు పిటిషన్లపై ఇవాళ ఒకటే బెంచ్ మీద విచారణ అయితే జరిగింది. పిటిషనర్లకు సంబంధించి టీఎస్పీఎస్సీ వాదనలకు సంబంధించి పూర్తిగా ఇవాళ ముగిశాయి. గ్రూప్ వన్ పిటిషన్ కు సంబంధించి ఇప్పటికే ఆ తీర్పు ఆ న్యాయస్థానం రిజర్వ్ చేయబడింది. తప్పుడు ప్రశ్నలను తొలగించి మెరిట్ జాబితా కలిగినటువంటి లిస్టును విడుదల చేయాలని కూడా ఇప్పటికే ఆ పిటిషనర్లు విజ్ఞప్తి చేశారు. సబ్జెక్టు నిపుణుల కమిటీ అన్ని కూడా పరిశీలించాక కీ రిపోర్ట్ రూపొందించాం. పిటిషనర్లకు సంబంధించి పిటిషన్లను వెంటనే కొట్టివేయాలంటూ కూడా కమిషన్ కూడా న్యాయస్థానానికి విజ్ఞప్తి చేసింది. అయితే అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఆ మెయిన్స్ నేపథ్యంలో ఈ ప్రస్తుతం ఏదైతే గ్రూప్ వన్ పిటిషన్లకు సంబంధించి తీర్పు రిజర్వ్ చేయడం కీలకంగా మారిందని చెప్పుకో చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రిలిమినరీ మొత్తం ముగిశాయి. దానికి సంబంధించిన ఫలితాలు వెల్లడయ్యాయి. ఆశావాహులంతా కూడా అభ్యర్థులు తమ ఫలితాలను చూసి ఆ ఏదైతే ఆ మెయిన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. అయితే ఇరవై ఒకటి జరగనున్న మెయిన్స్ కు సంబంధించి ఈ తీర్పు కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు.
Yes,
తీర్పు రిజర్వ్ చేయగా కాబడింది కాబట్టి రేపు సాయంత్రమైనా ఎల్లుండి అయినా ఈ తీర్పు రిజర్వ్ చేయబడిన గ్రూప్ వన్ పిటిషన్లకు సంబంధించి ఏదైతే కీ వెరిఫికేషన్ తో పాటు రీనోటిఫికేషన్, మరోవైపు ఎస్టీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి సవాల్ చేస్తూ పిటిషన్ సంబంధించి రిజర్వ్ చేయబడింది.
okay
దీనికి సంబంధించి ఎలాంటి కీలక తీర్పు ఇస్తుందనేది ఉత్కంఠగా నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్టోబర్ ఇరవై ఒకటిన మెయిన్స్ ఉన్నాయి.
okay
ఇప్పటికే అభ్యర్థులంతా ఉత్కంఠగా వెయిట్ చేస్తున్న నేపథ్యంలో రిజర్వ్ కావడం ప్రస్తుతం ఉత్కంఠ రేపుతుందని చెప్పుకోవచ్చు.
okay thank you Amar.